పుంగనూరులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన అగ్గి రాజేసింది. ఐదేళ్ల అరాచక పాలనతో, పెద్దిరెడ్డి ఫ్యామిలీ దురాగతాలతో ఇబ్బంది పడ్డ నేతిగుట్లపల్లి నిర్వాసితులు మిథున్ రెడ్డి రాకను వ్యతిరేకిస్తూ తిరగబడ్డారు. టీడీపీ కార్యకర్తలతో కలిసి గోబ్యాక్ మిథున్ రెడ్డి అంటూ కదం తొక్కారు. ఇది సహించలేని వైసీపీ గూండాలు బాధితులపై రాళ్ల దాడికి తెగబడ్డారు. ఈ అరాచకాలను తీవ్రంగా ప్రతిఘటించిన బాధిత వర్గం వైసీపీ రౌడీల దాడులను నిలువరించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో కొన్ని వాహనాలపై దాడులు, ఓ కారుకు నిప్పు పెట్టారు. ఈ ఘర్షణలతో పుంగనూరు రణరంగమైంది. చిత్తూరు జిల్లా పుంగనూరులో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పుంగనూరులోని మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి చేరుకున్నారు. పుంగనూరు మండలం నేతిగుట్లపల్లె జలాశయ భూ నిర్వాసితులతో పాటు తెలుగుదేశం నాయకులకు సమాచారం రావడంతో వారంతా అక్కడికి వచ్చారు. ఎంపీ కుటుంబానికి చెందిన పీఎల్ఆర్ సంస్థ పనులు చేసిందని, నిర్వాసితులకు ఒక్క రూపాయి పరిహారం ఇవ్వలేదని ధ్వజమెత్తారు. ఈ క్రమంలో టీడీపీ వైసీపీ మధ్య జరిగిన వాగ్వాదం కాస్త రాళ్లు రువ్వుకునే వరకు వెళ్లింది. కొంతసేపు కర్రలు, కుర్చీలు విసిరేసుకున్నారు. ఈ ఘటనలో తెలుగుదేశం కార్యకర్తలు సుహేల్ బాషా, నాగరాజ, షామీర్, ప్రసాద్, సల్మాన్, సయ్యద్, సుధాకర్కు గాయాలయ్యాయి. కానిస్టేబుల్ కృష్ణమూర్తికి దెబ్బలు తగిలాయి. ఇరు వర్గాల పరస్పర రాళ్లు, కర్రల దాడుల్లో ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప వాహనంతో పాటు మరో 8 వాహనాలు ధ్వంసమయ్యాయి. రెడ్డప్పకు చెందిన మరో వాహనానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పుపెట్టగా అగ్నిమాపక శాఖ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు విడతలు విడతలుగా దాడులు జరిగాయి. ఎలాంటి అనుమతులు లేకుండా నేతిగుట్లపల్లి జలాశయం నిర్మించడమే కాకుండా భయపెట్టి రైతుల భూములు లాక్కుని ఒక్క రూపాయి కూడా అప్పటి మంత్రి పరిహారం ఇప్పించలేదని పుంగనూరు తెలుగుదేశం మండల అధ్యక్షుడు మాధవరెడ్డి ఆరోపించారు. పరిహారం విషయంపై ఎంపీని కలిసేందుకు వస్తే రెడ్డప్ప ఇంటిపై నుంచి ఓ ప్రణాళిక ప్రకారం వైసీపీ కార్యకర్తలతో రాళ్లు రువ్వించారని తెలిపారు. న్యాయం అడిగేందుకు వస్తే రాళ్లు కర్రలతో దాడి చేయడమేంటని ప్రశ్నించారు.
పార్లమెంట్ సభ్యుడిగా ఉంటూ కూడా చాలా అమర్యాదగా పార్లమెంట్లో మాట్లాడిన విషయాలైతే మీడియా ద్వారా ఈ ప్రపంచమంతా చూసింది. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి చాలా పరుష పదజాలం ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఈరోజు రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం భావ్యం కాదండి. మీరు ఇక్కడ ముందుగా ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపించండి, మీరు చేసిన తప్పులే ఉన్నట్టు ఒప్పుకోండి. జిల్లా కలెక్టర్ గారి ద్వారా, తహసీల్దార్ గారి ద్వారా ఆ ప్రాజెక్టు నిర్వాసితులకు పరిహారం ఇప్పించండి. మేము స్వాగతిస్తాం ఈరోజు పుంగనూరు పట్టణంలోకి మిమ్మల్ని.
ఘటనా స్థలంలో పోలీసులు మోహరించిన ఇరు వర్గాలకు సర్ది చెప్పడంలో విఫలమయ్యారు. ఒకానొక దశలో MP Mithun Reddy gunmen rubber బుల్లెట్లను గాల్లోకి కాల్చారు. మిథున్ రెడ్డిని బయటకు రాకుండా కట్టడి చేయడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఘర్షణ వాతావరణం సద్దుమణిగిన తర్వాత తిరుపతికి వెళ్లాలని మిథున్ రెడ్డికి పోలీసులు సూచించినా సాయంత్రం వరకు పట్టణంలోనే ఉంటానని మొండికేశారు. దీంతో ఆయన్ను పోలీసు వాహనంలో పట్టణం దాటించారు.
పుంగనూరు నియోజకవర్గంలో మిథున్ రెడ్డి కుటుంబం 2 బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ల నిర్మాణ పనులు చేపట్టింది. భూములు కోల్పోయిన రైతుల్లో ఒక్కరికి కూడా పరిహారం ఇవ్వకపోవడంతో వారు ఆగ్రహంగా ఉన్నారు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరుకు వస్తే అడ్డుకుంటామని బాధితులు గతంలోనే హెచ్చరించారు. అయినప్పటికీ పోలీసులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే మాజీ ఎంపీ రెడ్డెప్ప ఇంటికి మిథున్ రెడ్డి చేరుకోవడంతో ఉద్రిక్తత తలెత్తింది.
गाड़ी को बुला ले करे, गाड़ी को बुला ले।
గవర్నమెంట్ హాస్పిటల్. బయట బయట.
టవల్.